ఇంకెవరు మిగిలిపోయినారు?
Medical store sir, medical store.
ఏ సుభాన్ రా. కరీం వీళ్ళు రాలేదా?
వచ్చినా బయట ఉన్నారు.
రమ్మను. ఏమి కరీంలోని భూశెట్టి
డ్రగ్ స్టోర్ అలా చాలదు ఇది, అయినా కూడా చాలదు.
సరిపోదు అంటే నేను దాని కింద సూపరింటెండెంట్ గారు
అది మనకి ఆ ర్యాంప్ కింద
ఆ డ్రగ్స్ స్టోరేజు ఇది అది సాలదు, దాని కింద చెప్పాను కదా.
చెప్పే గ్రిల్స్ వేయలేదు సార్ వాళ్ళు.
గ్రిల్లే లేదా?
గ్రిల్ వేయించినాక వాళ్ళు షిఫ్ట్ చేపిస్తారు
దాన్ని గ్రిల్ వేసుకుంటే లోపలికి మొత్తం అంతా డబ్ చేస్తారు.
టాబ్లెట్స్ ఇటువంటివన్నీ అక్కడేమో
కాంట్రాక్టర్ అక్కడ ఆడ ర్యాంప్ కింద గ్రిల్ వేపిమన్నాం, స్టోరేజ్ అంతా షిఫ్ట్ చేయించారు.
చేస్తాడు సార్, ఆల్రెడీ పర్మిషన్ చేస్తాడు, రెడీ రెడీ చేస్తాడు. అదంతా ఆర్డర్ ఇచ్చాము.
తల్లి ఇంకెవరున్నారు? సుభాన్ అందరు అయిపోయినారా? రైట్ బా, thank you. Right, ఇదే లాస్ట్ కదా. వద్దు వద్దు వద్దు. ఏం దగ్గుమందా? ఏం దగ్గుమందా? ఏం కావాలా?
అదే లేదు
ఎవరు దగ్గుతాండేది?
ఎవరైనా రమ్మానండి.
ఇది ఎవరున్నారు? దగ్గుమందే లేవయా? చాలు చాలే,
ఇది అది కూడా సిపిఎం సార్, సిపిఎం.
ఊరికే ప్రిస్క్రిప్షన్ అని ఉండదు. ఆయమ్మకేమంటా? ఏమ్మా
ఏం ప్రాబ్లం ఇది చెప్పు, ఏం ప్రాబ్లం?
దగ్గా? ఏమి జ్వరం వచ్చిందా?
పారాసిటమాల్ పారా కట్ చేయాలి.
ఎన్ని ఇలా
ఇంకేమన్నా పోలేదమ్మా? జ్వరం ఒకటి ఇంకేమన్నా ఉందా? ఇది కూడా ఉంటాయి చూడు యాంటీబయాటిక్.
సరిపోతాయా?
ఉంది ఉంది లేదు సార్.
క్రోసిన్ తీసుకో తల్లి. రైట్ పద. అంతకుమించి మన దగ్గర కూడా వద్దు. అయిపోయినాయా అన్నీ? ఏడుంటివి నేను పిలుస్తా అంటే? ఏ ఏ సీనా, ఈ కౌన్సిలర్లకు వీళ్ళకు బోర్డు పెట్టమని చెప్పింటివి, పెట్టినారా? ఒక రెండు నిమిషాలు తల్లి, మీటింగ్ అయిపోనే.
మనం మాట్లాడమన్నా బోర్డు పెట్టి.
ఎప్పుడే కానీ ఇయర్ మెన్షన్ చేయాలా.
నా రూమ్ ఉంది, మ్యాప్ కూడా ఒకటి ఒకటి పెట్టాను. ఏ రూమ్ ఎక్కడ వస్తుందో మ్యాప్.
నమస్తే అమ్మా, బాగున్నారా?
ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలితో.
నమస్తే నాన్న. నమస్తే అమ్మా, బాగున్నా తల్లి?